హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ ఫిఫ్టీ ఫోర్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మేడం, మీరు ఇక్కడే వెయిట్ చేయండి అని రక్షాతో చెప్పి సుశీల గారిని లోపలికి రమ్మని తీసుకువెళ్ళాడు ఆర్య. రక్షాకి చాలా చాలా కంగారుగా అనిపిస్తోంది. అసలు అవినాష్ ఏం జరిగిందని ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఇలా ఎందుకు మమ్మల్ని ఏడిపిస్తున్నాడు? పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పిస్తున్నాడు. ఇప్పుడు ఏకంగా డ్రగ్స్, క్రిమినల్స్ అంటూ ఏదేదో మాట్లాడుతున్నారు అనుకుంటూ టెన్షన్గా రాఖీకి కాల్ చేసింది రక్ష. సుశీలని లోపలికి తీసుకువెళ్ళి ఆవిడ ప్రతి మాట, ప్రతి మూమెంట్ రికార్డ్ అయ్యేలాగా సెట్ చేసి ఇంట్రాగేషన్ స్టార్ట్ చేశాడు ఆర్య. సరిగ్గా సమయానికి రాఖీ ఫోన్ మోగుతోంది. ఓహ్, ఇది ఇప్పుడే కాల్ చేయాలా అనుకుంటూ బ్లూటూత్లో, ఆర్య నువ్వు వన్ మినిట్ వెయిట్ చేయి, రక్ష నాకు కాల్ చేస్తోంది, టూ మినిట్స్లో నేను నీకు కాల్ చేస్తాను అని చెప్పాడు రాఖీ. ఆర్య ఏమీ మాట్లాడకుండా సుశీల గారి వైపు చూస్తూ ఫైవ్ మినిట్స్ అంటూ అవినాష్ ఫైల్స్ అన్నీ స్టడీ చేస్తున్నట్లు అబ్జర్వ్ చేస్తూ కూర్చున్నాడు. రక్ష కాల్ లిఫ్ట్ చేశాడు రాఖీ. రాఖీ, ఒక్కసారి నువ్వు స్టేషన్కి రారా ప్లీజ్. రక్ష, నేను ఆఫీస్ పనిలో బిజీగా ఉన్నాను, ఈవినింగ్ ఇంటికి వస్తానుగా. అది కాదురా, ఆర్య గారు ఆంటీని ఇంట్రాగేషన్ చేస్తున్నారు, అవినాష్ గురించి ఏదేదో మాట్లాడుతున్నారు. వాడి చైన్, వాచ్ ఆయన కస్టడీలో ఉన్నాయి. వాడికి ఏమైనా జరిగిందేమోనని నాకు భయంగా అనిపిస్తోంది అంది రక్ష. రక్ష, ఆయన ఆఫీసర్ ఇంట్రాగేషన్ చేస్తేనే కదా ఏం జరిగిందో తెలిసేది. ట్రై చేస్తున్నారు కదా, ఎందుకు నువ్వు కంగారు పడుతున్నావు? ఏమీ కాదు. ప్లీజ్ రాఖీ, నువ్వు మాకు తోడుగా ఉంటే ధైర్యంగా ఉంటుంది, కాదనకు. నాకు చాలా భయం వేస్తుంది. డ్రగ్స్, క్రిమినల్స్ అంటూ ఏదేదో మాట్లాడుతున్నారు, రారా ప్లీజ్. రక్ష, ఏంటి నువ్వు? సరే, నువ్వు ఇంతలాగా అడుగుతున్నావు కాబట్టి వన్ అవర్లో నేను స్టేషన్కి రావడానికి ట్రై చేస్తాను. ఈలోపు నువ్వు నాకు కాల్ చేసి డిస్టర్బ్ చెయ్యకు, సరేనా అన్నాడు రాఖీ.
ఓకే, త్వరగా రా. ఆంటీకి తోడుగా నేను తప్ప ఎవ్వరూ లేరు. ఆవిడకి అసలే కంగారు. ఒంటరిగా లోపలికి తీసుకువెళ్ళి ఇంట్రాగేషన్ చేస్తున్నారు. రక్ష, నువ్వు అనవసరంగా కంగారు పడుతున్నావు. నీకన్నా అవినాష్ గురించి తల్లిగా ఆవిడకి ఎక్కువగా తెలుస్తుంది. అందుకనే అవినాష్ గురించి ప్రతి విషయము ఏ టు జెడ్ తెలుసుకోవడానికి ఆ ఆఫీసర్ ట్రై చేస్తున్నాడేమో. అన్ని విషయాలు నీ ముందు ప్రస్తావించడం కరెక్ట్ కాదని పర్సనల్గా మాట్లాడుతున్నారేమో. ఈ మాత్రం దానికి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు. టెన్షన్ పడకు, వన్ అవర్లో వస్తానని చెప్తున్నాను కదా, బాయ్ అన్నాడు రాకీ. రక్ష కాల్ కట్ చేసి వెంటనే ఆర్య కాల్ కనెక్ట్ చేశాడు. ఆర్య, నేను లైన్లో ఉన్నాను, ఇంట్రాగేషన్ స్టార్ట్ చేయి. ఇంకా ప్రతి పాయింట్ నోట్ చేసుకో, రికార్డింగ్ అండ్ వీడియో కూడా సెట్ చేయి. రాకీ మాటలు అన్నీ వింటూ తన ఫోన్ నుంచి రాకీ ఫోన్కి ఓకే సార్ అని మెసేజ్ చేశాడు ఆర్య. మేడం, మీరు ఏ విషయం దాచకుండా నాకు క్లియర్గా చెప్పాలి, ఏదైనా సరే అన్నాడు ఆర్య. ఓకే సార్, ఏదైనా చెప్తాను. అమ్మా, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? మా ఇంట్లో అంటే మేము రెంట్కి ఉంటున్నాం సార్. కింద పోర్షన్లో నేను మా అబ్బాయి, పైన పోర్షన్లో రక్ష ఉంటుంది సార్. మీకు మీ అబ్బాయి తప్ప ఇంకెవరూ లేరా? ఎవరూ లేరు సార్. మరి మీ హస్బెండ్? చనిపోయాడు సార్. మీ అమ్మగారు, నాన్నగారు, మీ రిలేటివ్స్ ఎవరూ లేరా? లేరు సార్, నాకెవరూ లేరు. నాకు మా అబ్బాయి, మా అబ్బాయికి నేను, మేమిద్దరమే. మీ పేరేంటమ్మా? అడిగాడు ఆర్య. నా పేరు సుశీల, మీకు తెలుసు కదా. కొంచెం తడబడుతూ అదోలాగా చూసింది సుశీల. నేను మీ ప్రెజెంట్ నేమ్ అడగట్లేదు మేడం, ఫాస్ట్లో మీ పేరేమిటో చెప్తారని అడుగుతున్నాను అన్నాడు ఆర్య. ఆర్య అలా అడుగుతుంటే ఏం చెప్పాలో తెలియక చాలా కంగారు పడిపోతోంది సుశీల. మేడం, మీరు దాచవలసింది ఏమీ లేదు. నాకు మీ ఫాస్ట్ మొత్తం తెలుసు. ఇంట్రాగేషన్లో ఏ టు జెడ్ తెలుసుకున్నాను. మీ అసలు పేరు రాధ, మీ నాన్నగారి పేరు నాయుడు, అమ్మ పద్మావతి, వాళ్ళకి ఒక్కగానొక్క కూతురు మీరు. ఆర్య చెప్పే మాటలు విని షాక్ అయిపోయి అలాగే ఉండిపోయింది సుశీల అలియాస్ రాధమ్మ. చూడండి మేడం, మీ ఫాస్ట్లో మీ హస్బెండ్ డ్రగ్ కేసులోనే అరెస్ట్ అయ్యారని మీకు తెలుసు కదా. ఇప్పుడు మీ అబ్బాయి కూడా అదే దారిలో మీ హస్బెండ్ లాగానే అవ్వాలని మీరు అనుకుంటున్నారా? లేదు సార్, లేదు, అస్సలు అనుకోవట్లేదు. వాడికి దూరంగా ఉండాలని నేను ఈ ఊరు వచ్చేసాను. వాడి నీడ కూడా భరించలేను బాధగా అంది సుశీల. అయితే మీ అబ్బాయిని మీరు సేవ్ చేయాలనుకుంటే నాకు నిజం మాత్రమే చెప్పండి మేడం. సుశీల తనలో తానే ఒక్క నిమిషం ఆలోచించింది. ఆర్య కూడా తన వైపు అలాగే చూస్తున్నాడు. రెండు నిమిషాల తర్వాత మాట్లాడడం మొదలుపెట్టింది సుశీల.
అవును, నా పేరు రాధ. ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఇద్దరు బిడ్డల తల్లిని అయ్యాక కానీ నాకు వాడి నిజస్వరూపం తెలియలేదు. తెలిసాక వాడితో ఒక్క క్షణం కూడా ఉండలేకపోయాను. ఉన్న ఊరిని కట్టుకున్న వాడిని వదిలేసి నా బిడ్డతో నేను ఇక్కడికి వచ్చి బ్రతుకుతున్నాను. వాడి నీడ కూడా నా కొడుకు మీద పడనివ్వలేదు. కన్నీళ్లతో మాట్లాడుతోంది సుశీల. ఇప్పుడు నిజం చెప్పండమ్మా, మీ వారు చనిపోయారని మీకు క్లారిటీగా తెలుసా? విన్నాను సార్. మీరు ఎందుకని నిజం దాచిపెడుతున్నారు? నాకు అర్థం కావట్లేదు. మీ వారి మీద మీకు ఇంకా ప్రేమ ఉన్నట్లుంది. కొడుకుని కాపాడాలని ఉంటే నిజం చెప్పండి. సుశీల కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. కానీ సార్, ఈ నిజం నేనెవ్వరితో చెప్పనని వాడికి ప్రామిస్ చేశాను. ఈ నిజం నేను దాచినంతకాలం నాకు నా బిడ్డకి దూరంగా ఉంటానన్నాడు. ఏడుస్తూ అంది సుశీల. సో అతను బ్రతికే ఉన్నాడు. మీతో లాస్ట్ టైం ఎప్పుడు మీట్ అయ్యాడు? సుశీలకి చెమటలు పట్టేస్తున్నాయి. ఆవిడ చాలా టెన్షన్ పడుతున్నారు సార్. రాఖీకి మెసేజ్ పంపించాడు ఆర్య. నాకు అర్థమవుతుంది ఆర్య, ఆవిడ మాటలు వింటున్నాను. నువ్వు ఆవిడకి నమ్మకం కలిగేలాగా ధైర్యం చెప్పు. కన్నీళ్లకు కరిగిపోకూడదు ఆర్య. ఇంట్రాగేషన్లో ఇవన్నీ సహజమే. ఒక పోలీస్ ఆఫీసర్ లాగా డీల్ చేయి. రాఖీ ఎప్పటికప్పుడు ఆర్యాకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. చూడండమ్మా, మీరు భయపడకండి. మీ హస్బెండ్ కోసం మనం కేసు డీల్ చేయట్లేదు. కేవలం మనం అవినాష్ గురించి మాత్రమే సెర్చ్ చేస్తున్నాము. సుశీలకి నమ్మకం కలిగేలాగా మాట్లాడుతున్నాడు ఆర్య. అయినా కూడా సుశీల తన గతం గురించి చెప్పడానికి ఇంకా తడబడుతోంది. ఆర్య, ఇంట్రాగేషన్లో దేవి గురించి, లీలా గురించి మనం తెలుసుకున్న విషయాలన్నీ ఆవిడ ముందు చెప్పు. ఆల్రెడీ మనం డెప్త్గా ఈ కేసులోకి వెళ్ళిపోయామని, చాలా విషయాలు తెలుసుకున్నామని ఆవిడకి తెలిసేసరికి ఆవిడ ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువ ఆలోచించకుండా ఓపెన్ అవ్వు ఆర్య. లాంగ్ మెసేజ్ చేశాడు రాఖీ. ఆర్య ఆ మెసేజ్ చూసి, చూడండమ్మా, ఆల్మోస్ట్ మేము అన్ని విషయాలు తెలుసుకున్నాము. మీ పాప దేవి గురించి, సర్పంచ్ గారి అమ్మాయి లీలా గురించి, మీ ఆయన డెత్ మిస్టరీనే మాకు కొంచెం కన్ఫ్యూజ్గా అనిపిస్తోంది. నువ్వు క్లారిటీ ఇస్తే ఈ కేసు ముందుకు వెళ్తుంది. మీ పాపని గుర్తు చేసుకుని ఒక్కసారి ఆలోచించండి, మాకు నిజం చెప్పండి అన్నాడు ఆర్య. సుశీలకి దేవి గుర్తుకు రాగానే వెక్కి వెక్కి ఏడ్చేస్తోంది. చాలాసేపు ఆ బాధ నుంచి బయటపడలేక ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. ఆర్య వాటర్ తెప్పించి ఆవిడికి ఇచ్చాడు. ప్లీజ్ అమ్మా, కంట్రోల్ your self, water తాగండి. తమాయించుకుని మీకు తెలిసినవన్నీ మాకు చెప్పండి. I think మీకు ఇంత బ్యాడ్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి మీ అబ్బాయిని వాళ్ళే ఏదైనా చేసి ఉంటారని మా అనుమానం. తెలుసుకోవాలి కదా అన్నాడు ఆర్య.
మేము గత జ్ఞాపకాలన్నీ మర్చిపోవాలని, కొత్తగా జీవితం మొదలు పెట్టాలని ఆ ఊరు వదిలేసి దూరంగా వచ్చేశాం సార్. చిన్న జాబ్ ఒకటి చూసుకుని నా బిడ్డని పోషించుకుంటూ రక్ష వాళ్ళ ఇంట్లో అద్దెకి దిగాను. అప్పటి నుంచి నేను ఇక్కడే ఉంటున్నాను. రక్ష వాళ్ళ ఫ్యామిలీతో మాకు మంచి బాండింగ్ ఏర్పడింది. వాళ్ళ అమ్మగారు నాతో చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. కొంతకాలంలోనే ఫ్యామిలీ ఫ్రెండ్స్గా మారిపోయాము. మేము ఇక్కడ ఉంటున్న విషయం వాడికి ఎలా తెలిసిందో తెలియదు సార్. ఒక సంవత్సరం తర్వాత ఒకరోజు సడన్గా ఇంట్లోకి వచ్చేశాడు. వాడిని చూసి కాళ్ళు చేతులు ఆడలేదు. ఏంటే మొగుడిని వదిలేసి చెప్పా పెట్టకుండా వచ్చేశావు? ప్రేమించి పెళ్లి చేసుకుంది వదిలేయడానికా? నువ్వు వదిలినా నేను నిన్ను వదలను అంటూ వెకిలిగా నవ్వుతూ చాలా అసభ్యంగా మాట్లాడాడు. వాడిని చూసి నా గుండె వేగం పెరిగింది. నా గతం మొత్తం కళ్ళ ముందు తిరిగింది. వాడిని చూస్తే అసహ్యం, బాధ, భయం అన్నీ వచ్చేశాయి. నువ్వు నువ్వు చచ్చిపోయావు కదా? షాక్గా అడిగింది సుశీల. చచ్చిపోయాను అనుకుంటున్నావా? అందుకే ఇక్కడికి వచ్చి హ్యాపీగా సెటిల్ అయిపోయావా? నవ్వుతూ అన్నాడు నాగేష్. నువ్వు నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయావు. మర్యాదగా వెళ్ళిపో, లేకపోతే అరిచి గోల చేస్తాను అని బెదిరించింది సుశీల. నా బిడ్డను నాకు ఇచ్చేసేయ్, వెళ్ళిపోతాను అంటూ అవినాష్ని ఎత్తుకుని చాలా గొడవ చేశాడు నాగేష్. ఇదంతా తెలియని అవినాష్ నాన్న అంటూ ఈజీగా వాడి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. నాకేమో నా బిడ్డను వాడు ఏం చేసేస్తాడో అని భయము. ఏ వీడిని కూడా బ్రతకనివ్వవా? నా పాపని దారుణంగా చంపింది చాలదా అంటూ చెంపలు పగలకొట్టాను. అయినా కూడా పట్టు వదలకుండా నన్ను దూరంగా తోసేసి అవినాష్ని తీసుకుని వెళ్ళిపోవడానికి చాలా ట్రై చేశాడు. కానీ నేను అతన్ని వెళ్ళనివ్వలేదు. నా బిడ్డని కాపాడుకోవాలని అన్ని విధాలా ప్రయత్నించాను. వాడి కాళ్ళు పట్టుకున్నాను. ఎందుకు మమ్మల్ని ఇలా హింసిస్తున్నావు అని ఎంత ప్రశ్నించినా సైకోలాగా నవ్వుతున్నాడు. గట్టిగా అరిస్తే నలుగురికి తెలిసి అల్లరి అవుతుందని, మళ్ళీ నేను మరొక ప్లేస్కి వెళ్ళిపోవాల్సి వస్తుందని చాలా భయపడ్డాను. ఆ రోజు రక్ష స్కూల్లో ఫేర్వెల్ పార్టీ ఉందని మా ఇంట్లోనే ఉండిపోయింది. చిన్నపిల్ల మంచి నిద్రలో ఉంది. రక్ష వల్ల మమ్మీ డాడీ ఆ రోజు పాపని నా దగ్గర వదిలేసి కారులో బయటికి వెళ్ళారు. ఆ పాప ఎవరు అని అడుగుతూ రక్ష నిద్రపోతున్న రూమ్ వైపు అడుగులు వేశాడు ఆ దుర్మార్గుడు. వెంటనే నేను వాడిని తోసేసి ఆ తలుపులు గొల్లెం పెట్టాను.
ఆ పాప మా ఓనర్ గారి అమ్మాయి. మర్యాదగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. కన్న కూతురు మీద కూడా కామవాంఛ తీర్చుకునే నీలాంటి దుర్మార్గుడిని చూస్తేనే నాకు అసహ్యంగా అనిపిస్తుంది. నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేసినా పాపం లేదు. ఇంకా ఎంతమంది ఆడపిల్లల్ని ఆ దృష్టితో చూస్తావు? ఆ పాప వైపు నువ్వు కన్నెత్తి చూసినా ఇక్కడికిక్కడే నిన్ను చంపేస్తాను. ఆవేశంగా నేనెంతలాగా అరిచి చెప్తున్నా వెకిలిగా నవ్వుతూ నన్నే చూస్తున్నాడు. ఆ రోజు వాడిని చూస్తే నాకు బ్రెయిన్ పనిచేయలేదు. మా ఓనర్ గారు వాళ్ళు వచ్చే టైం అయ్యింది. చాలా పలుకుబడి కలిగిన మనుషులు నిన్ను చూస్తే వదిలిపెట్టరు. వాళ్ళకి చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ఈసారి నువ్వు పోలీసుల నుంచి తప్పించుకోలేవు. వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని గట్టిగా సమాధానం చెప్పాను. కానీ వాళ్ళు ఇంకా తిరిగి రారుగా, చంపేశాను అంటూ నవ్వుతున్నాడు. నాకు కాళ్ళ కింద భూమి పగిలిపోతున్నట్లు అనిపించింది. ఇప్పుడు నిన్ను దాన్ని కూడా చంపేయాలని ఉంది, కానీ ఇది కరెక్ట్ టైం కాదు. మంచి టైంలో చంపేస్తాను. నా బిడ్డకి ఇప్పుడు నీ అవసరం ఉంది అంటూ అవినాష్ని దగ్గరగా తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. వాడి మాటలు విని నాకు ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఏమంటున్నావురా, చంపేయడమేమిటి? అవును, వాళ్ళు కారు యాక్సిడెంట్లో చనిపోయారు. కాసేపట్లో నీకు తెలుస్తుంది, చూస్తూ ఉండు. ఇప్పుడు నువ్వు ఆ పిల్ల ప్రాణాలతో ఉండాలి అంటే వాళ్ళ ఇంటి తాళం నాకివ్వు అని నా పీక పట్టుకుని నలిపేస్తూ నన్ను పై వరకు ఎత్తి కిందకి విసిరి కొట్టాడు. ఆ దుర్మార్గుడు నన్ను చంపేస్తే ఒకవైపు అవినాష్ జీవితం, మరొక వైపు చిన్న పాప రక్షా జీవితం నాశనం చేసేస్తాడని నేను మారు మాట్లాడకుండా వాడు చెప్పినట్లే ఆ ఇంటి తాళం వాడి చేతుల్లో పెట్టాను. వాడు ఆ ఇంట్లోకి వెళ్ళగానే నేను పిల్లల్ని తీసుకుని పారిపోదామనుకున్నాను. కానీ వాడు నన్ను వదలకుండా నన్ను కూడా బలవంతంగా ఆ ఇంట్లోకి లాక్కు వెళ్ళాడు. నేను చూస్తూ ఉండగానే వాళ్ళ లాకర్ ఓపెన్ చేసి డబ్బు, నగలు అన్నీ మొత్తం అంతా తీసుకువెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ నేను సెటిల్ అయ్యాక, ఒక పొజిషన్కి వచ్చాక నిన్ను తీసుకువెళ్తాను కన్నా అంటూ నా కొడుకుని ముద్దు పెట్టుకుని, అప్పటి వరకు నువ్వు మీ అమ్మతో ఉండు అని చెప్తూ నా వైపు చూసి నాకు వార్నింగ్ ఇచ్చాడు. ఈ విషయం బయటికి తెలిస్తే ఆ పిల్లని నిన్ను చంపేస్తాను. అవినాష్ని కూడా నాలాగే తయారు చేస్తాను. వాడు కూడా నాలాగే అవ్వాలి అంటే ఈ నిజం బయటికి చెప్పు అంటూ సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. వాడు ఎంత దుర్మార్గుడో నాకు బాగా తెలుసు. వాడు వెళ్ళిన గంటకి అంబులెన్స్లో రక్షా వాళ్ళ పేరెంట్స్ డెడ్ బాడీస్ మా ఇంటికి రావడం చూసి వాళ్ళ చావుకి నా భర్తే కారణమని ఎవ్వరికీ చెప్పలేక, తెలిసి కూడా తెలియనట్టు యాక్సిడెంట్ అని చెప్తే విని ఊరుకున్నాను. తల్లి తండ్రి ఒకేసారి చనిపోయి ఆ పిల్ల అనాథ అయిపోయి ఏడుస్తూ ఉంటే నా గుండెలు పగిలిపోయాయి. లండన్ నుంచి వాళ్ళ రిలేటివ్స్ మేనత్త వాళ్ళు వచ్చి పాపని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళడానికి ట్రై చేశారు. వాళ్ళు పాపని ఇక్కడి నుంచి తీసుకువెళ్తే నా భర్త నాగేష్ తీసుకువెళ్ళిపోయిన ప్రాపర్టీ విషయాలన్నీ వాళ్ళకి తెలిసిపోతాయని, చిన్నగా నా భర్త విషయం కూడా బయటికి వస్తుందని, తర్వాత నా బిడ్డ జీవితం నాశనమైపోతుందని ఆలోచించి రక్ష ఇక్కడే ఉండడానికి ఇష్టపడేలాగా ప్రేమగా మాట్లాడుతూ బ్రెయిన్ వాష్ చేసి మాట్లాడేదానిని. నా మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అయిన రక్ష ఎవరిని అంత ఈజీగా నమ్మేది కాదు, ఎవరిని దగ్గరికి రానిచ్చేది కాదు. తల్లిదండ్రులు బ్రతికి ఉన్నప్పుడు అప్పుడప్పుడు వాళ్ళ మేనత్తని తిట్టడం రక్ష మనసులో గట్టిగా గుర్తుండిపోయింది. దానికి తోడు నా మాటలు కూడా చేరడంతో మమ్మల్ని వదిలి రక్ష వాళ్లతో వెళ్ళడానికి అస్సలు ఒప్పుకోలేదు. ఆ రోజు నుంచి నేను రక్షాని కూడా నా కూతురులాగా పెంచాను. కానీ ఈ విషయం రక్షకి చెప్పకండి సార్. ఇన్ని రోజులు నేను ఈ విషయం తన దగ్గర దాచానని తెలిస్తే నన్ను దూరం పెడితే తట్టుకోలేను సార్. నేను తనని కూతురుగా ప్రేమిస్తున్నాను, నా బిడ్డతో సమానంగా చూసుకున్నాను. మా పాప దేవిని నేను రక్షాలో చూసుకుంటున్నాను. అవినాష్ నాకు ఇన్ని రోజులు కంటికి కనిపించకపోయినా రక్ష ఉంది కాబట్టి నేను ధైర్యంగా ఉన్నాను. ప్లీజ్ సార్, తనకి ఈ విషయం చెప్పొద్దు. ఎన్నో సంవత్సరాలుగా తన మనసులో దాచుకున్న విషయాలు మొత్తం బయటికి చెప్తూ ఏడుస్తూ అంది సుశీల. Don't worry madam, ఇందులో మీ తప్పేమీ లేదు, కంగారు పడకండి. ఇంకేమైనా అడగాలా సార్? ఆర్య రాఖీకి మెసేజ్ చేశాడు. నాగేష్ ప్రెజెంట్ ఎక్కడ ఉంటున్నాడు, ఇప్పుడు తన ఐడెంటిటీ ఏమిటి, ఆవిడకేమైనా తెలిసేమో అడుగు. రాఖీ నుంచి మెసేజ్. అమ్మా, లాస్ట్గా ఒక్క క్వశ్చన్. సుశీల కన్నీళ్లు తుడుచుకుని అడగండి సార్ అంది. సమాజం దృష్టిలో ఎప్పుడో చనిపోయిన మీ వారు ప్రస్తుతం ఇప్పుడు ఏ ఐడెంటిటీతో సర్క్యులేషన్ అవుతున్నారు? అడిగాడు ఆర్య. నాకు తెలియదు సార్. ఆ రోజు తర్వాత నాకు మళ్ళీ కనిపించలేదు. భగవంతుడికి కూడా నేను అదే దండం పెట్టుకుంటున్నాను, ఆ దుర్మార్గుడు నా కంటికి ఇంకొక్కసారి కనిపించకూడదని. పరమ నీచుడు సార్ వాడు, ఏడుస్తూ అంది సుశీల. అయితే అతని గురించి ఇంక మీకేమీ తెలియదా? ఎక్కడ ఉంటున్నాడు ఏమిటి? తెలియదు సార్. నిజంగా తెలియదా? మరొక్కసారి అడిగాడు ఆర్య.
నిజం చెప్తున్నాను సార్, ఇన్ని రోజులు నా బిడ్డ కోసం నోరు మూసుకుని ఉన్నాను. లేకపోతే ఆ దుర్మార్గుడి విషయం ఎప్పుడో బయట పెట్టేదాన్ని. ఇప్పుడు నా కొడుకుని కూడా వాడు టార్గెట్ చేస్తున్నాడు అంటే ఇంకా వాడి విషయాలు దాచాల్సిన అవసరం నాకు లేదు సార్. ప్లీజ్ అవినాష్ని సేవ్ చేయండి సార్, ఏడుస్తూ అంది సుశీల. ట్రై చేస్తున్నామమ్మా, ఒక్కొక్క విషయం తెలుసుకుంటున్నాం కదా, మీరు కంగారు పడకండి. మనకి వాడి మీద జస్ట్ అనుమానం మాత్రమే, క్లారిటీ ఇంకా రాలేదు కదా. నా ప్రయత్నం నేను చేస్తున్నాను అన్నాడు ఆర్య. ఇంట్రాగేషన్ కంప్లీట్ కాగానే రాఖీ ఇంటి నుంచి బయలుదేరుతూ సుశీల గారి మాటలు అన్నీ గుర్తు తెచ్చుకుంటున్నాడు. అంటే రక్ష వాళ్ళ పేరెంట్స్ యాక్సిడెంట్లో చనిపోలేదా? వీళ్ళ ప్రాపర్టీస్ అన్నీ పెట్టుబడిగా పెట్టి అడ్డమైన పనులు చేస్తూ ఈ స్థాయికి వచ్చాడా? అందుకే సుశీల ఆంటీ మాతో కనీసం ఫోన్ కాంటాక్ట్ అయినా చెయ్యకుండా రక్షాని దూరంగా ఉంచిందా? రాఖీ ఇంట్రాగేషన్ కంప్లీట్ అయిన ఫిఫ్టీన్ మినిట్స్కి స్టేషన్కి చేరుకున్నాడు. సుశీలని ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి బయటికి వెళ్ళమన్నారు. రాఖీ తన బైక్ కీస్ ఆర్యాకి ఇచ్చేసి రక్ష వాళ్లతో కారులో రిటర్న్ బయలుదేరాడు. సుశీల చాలా ఎమోషనల్ అవడం చూస్తోంది Raksha. Aunty, are you fine? ఏంటి అలా ఉన్నారు? లోపల ఏం మాట్లాడారు? ఏమైంది ఆంటీ చెప్పండి అడుగుతోంది రక్ష. క్వశ్చన్స్ అడిగారమ్మా, అవినాష్ గురించి డీటెయిల్స్ వాళ్ళు అడిగినవన్నీ చెప్పాను అంది సుశీల. అదే ఏమడిగారు, మీరేం చెప్పారు, అసలు లోపల ఏం జరిగింది? క్యూరియాసిటీగా అడుగుతోంది రక్ష. సుశీల చెప్పలేకపోతోంది, కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. ఏ రక్ష, కాసేపు నువ్వు సైలెంట్గా ఉండు, మాట్లాడకు అన్నాడు రాఖీ. రాఖీ చెప్పినట్లుగానే సైలెంట్గా ఉంది రక్ష. ఇంటికి వెళ్ళింది అనే కానీ అవినాష్ గురించి ఆలోచిస్తూ డిస్టర్బ్గా ఉంది సుశీల. రాఖీ వంటింట్లోకి వెళ్ళి స్ట్రాంగ్గా కాఫీ పెట్టి తీసుకువచ్చాడు. తాగండి ఆంటీ, కొంచెం రిలీఫ్గా ఉంటుంది అంటూ సుశీలకిచ్చి వాళ్ళిద్దరూ కూడా కాఫీ తీసుకుని తాగుతున్నారు. ఆంటీ, ఇంట్రాగేషన్ అన్నాక రకరకాల క్వశ్చన్స్ వేస్తారు. మీరు మీ మైండ్ కండిషన్ మార్చుకోండి, కూల్గా ఉండండి, ఏమీ కాదు, అవినాష్ ఎక్కడ ఉన్నా సేఫ్గా ఉంటాడు అంటూ సుశీల చేతిని తన చేతుల్లోకి తీసుకుని ధైర్యం చెబుతూ అన్నాడు రాఖీ. సుశీల కాఫీ తాగి కళ్ళు తుడుచుకుని ఈవినింగ్ అవ్వడంతో స్నానం చేసి దేవుడి దగ్గర దీపం పెట్టుకుంది. రక్ష, రాఖీ ఇద్దరు టెర్రస్ పైకి వెళ్ళి మాట్లాడుకుంటున్నారు. ఏంటి రాఖీ, నువ్వు ఆంటీతో నేను మాట్లాడుతుంటే కంట్రోల్ చేస్తున్నావేంటి అంది రక్ష.
ఆవిడ మైండ్ సెట్ కొంచెం డిస్టర్బ్గా ఉంది రక్ష. అలా క్వశ్చన్స్ వేస్తే ఇంకా ఇంకా డిస్టర్బ్ అవుతారు. ఫ్రీగా వదిలేస్తే రెండు రోజులకు సర్దుకుంటారు. పదే పదే నువ్వు ఏమైందాంటీ అని అడుగుతూ ఉంటే ఇంకా బాధ పెట్టినట్లవుతుంది. సైలెంట్గా ఉండు ప్లీజ్ అన్నాడు రాఖీ. అవినాష్ బానే ఉంటాడు కదా? ఆ మృగం బానే ఉంది. మీకు వాడి విషయం తెలియక అనవసరంగా బాధపడుతున్నారు అని మనసులో అనుకుంటూ హా బానే ఉంటాడులే అన్నాడు రాఖీ. చాలా thanks Rakhi, అడగగానే వచ్చావు అంది రక్ష. Thanks bye ఫ్రెండ్కి ఇలా చెప్పకూడదు, ఒక ముద్దు కానీ ఒక హగ్గు కానీ ఇచ్చి చెప్పాలి. ఓహో అవునా, అలా రూల్ ఏమైనా ఉందా? ఉంది, నీకు తెలీదా? లవ్ డిక్షనరీలో ఇలాంటి రూల్స్ చాలా ఉంటాయి అంటూ రక్షాని దగ్గరగా తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టాడు రాఖీ. ఓయ్ ఏంటి నా పర్మిషన్ లేకుండా ముద్దు పెడుతున్నావు? నా లిటిల్ ఫింగర్ టచ్ చేయాలంటేనే చాలా ఆలోచించేవాడివి, ఈ మధ్య నీకు డేరింగ్ బాగా ఎక్కువైపోయింది అంది రక్ష. ఫస్ట్ నుంచి డేరింగ్ ఉంది, నువ్వే నాకు ఛాన్స్ ఇవ్వలేదు. ఇప్పుడు నీకు కూడా ఇష్టం కాబట్టి ఏమీ మాట్లాడట్లేదు అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టాడు రాఖీ. నాకు ఇష్టమే అని నీకంత బాగా తెలుస్తోందా? తెలుస్తోంది, బాగా తెలుస్తోంది అంటూ రక్షాని గట్టిగా హగ్ చేసుకున్నాడు రాఖీ. ఒరేయ్ వదలరా, ఆంటీ పైకి వస్తారు, మనిద్దరినీ ఇలా చూస్తే బాగోదు అంటూ తన నడుం చుట్టూ ఉన్న రాఖీ చేతులు తీసేసి దూరంగా తోస్తోంది రక్ష. ఏంటే నువ్వు రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలా? నీకోసమే వచ్చాను, నువ్వే నన్ను డ్రాప్ చేయి. సారీరా, నేనిప్పుడు రాను. ఆంటీని చూసావు కదా ఎలా ఉన్నారో, ఒంటరిగా వదిలేసి ఎలా రాను చెప్పు అంది రక్ష. సరే నేను వెళ్తాను మరి, నాకు కూడా ఏదైనా ఇస్తావా? తీసుకోవడమే కానీ ఏమీ ఇవ్వలేదు అన్నాడు రాఖీ రక్ష వైపు రొమాంటిక్గా చూస్తూ. ఏంట్రా ముద్దు కావాలా అంటూ రాఖీకి దగ్గరగా వస్తోంది రక్ష. అంటున్నాడు రాఖీ. సరే నేను నిన్ను హగ్ చేసుకుని కిస్ చేస్తాను, నువ్వు నన్ను టచ్ చేయకూడదు. సరే అన్నాడు రాఖీ చిన్నగా నవ్వుతూ. రాఖీ చేతుల కింద నుంచి తన చేతులు పెట్టి రాఖీని గట్టిగా హత్తుకుంది రక్ష. రాఖీకి కూడా గట్టిగా హగ్ చేసుకోవాలని అనిపిస్తోంది. కండిషన్ పెట్టడంతో కంట్రోల్ చేసుకుంటూ అలాగే ఉన్నాడు. రాఖీ బుగ్గ మీద గట్టిగా తన పెదవుల ముద్ర వేసింది రక్ష.
రక్ష ఊపిరి స్పర్శ రాఖీకి థ్రిల్లింగ్గా అనిపిస్తోంది. ఓయ్, నీకు నేను చాలా ముద్దులిచ్చాను, నువ్వు మరీ పిసినారి దానిలాగా ఒక్కటిస్తున్నావేంటే? అరే ఇస్తాను ఉండు అని అంటూ సిగ్గుపడుతూ రాఖీ మరొక బుగ్గ మీద కూడా తన లిప్స్ మార్క్ వేసింది రక్ష. రక్ష, నువ్వు దగ్గరగా వచ్చి ఇంత టైట్గా నన్ను హగ్ చేసుకుని ముద్దు పెడుతుంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం కష్టంగా ఉన్నప్పటికీ ఎందుకనో ఈ ఫీలింగ్ బాగా నచ్చింది. ఈ పూటకి ఈ ముద్దులు చాలు, నైట్ టెర్రస్ పైకి వచ్చేస్తాను మరిన్ని ముద్దుల కోసం అన్నాడు రాఖీ. రక్ష చాలా సిగ్గుపడుతూ చూసి చూడనట్టు రాఖీ వైపు చూస్తూ, ఓకే ఓకే, నువ్వు క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపో అంది రక్ష. ముద్దులు పెట్టి మంత్రం వేయడం, మీ మాట వినేలాగా మ్యాజిక్ చేయడం, ఇలాంటి విద్యలన్నీ మీ ఆడవాళ్ళకే వచ్చు అన్నాడు రాఖీ. అబ్బా అవునా, నువ్వు లేడీస్ సైకాలజిస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినట్టు మాట్లాడుతున్నావు నవ్వుతూ అంది రక్ష. అదంతా అవసరం లేదు, ఇప్పుడు చూడు, ముద్దు పెట్టి నువ్వు నీ మాటలు వినేలాగా చేయట్లేదు, నేను గంగిరెద్దులాగా తల ఊపట్లేదు. పోలీస్ స్టేషన్కి రమ్మంటే వచ్చాను, ఇప్పుడు పొమ్మంటే పోతున్నాను. దీనినే లేడీస్ మ్యాజిక్ అంటారు. మీ దగ్గర మ్యాగ్నెట్ పవర్ ఉంటుందే అన్నాడు రాఖీ. రాఖీ మాటలు విని కిలకిలా నవ్వింది రక్ష. అవునా, అయితే నా మ్యాగ్నెట్ పవర్తో నిన్ను లాగేస్తాను. అలాగే నైట్ వచ్చి అతుక్కుపోతానులే, టెర్రస్ పైకి రా, మర్చిపోకు. నిద్రపోయావనుకో తలుపు దడదడ కొట్టేస్తాను, తర్వాత నీ ఇష్టం అన్నాడు రాఖీ కూడా నవ్వుతూ. వస్తాన్రా బాబు, నైట్ టెన్ థర్టీకి టెర్రస్ పైన నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. సరే బాయ్ బాయ్ అని రక్షాకి చెప్పి వంటింట్లో పనిచేస్తున్న సుశీల దగ్గరికి వచ్చి, ఆంటీ నేను వెళ్ళొస్తాను, మీరు కొంచెం ధైర్యంగా ఉండండి అని చెప్పి సుశీల కళ్ళు తుడిచి, అవినాష్కి ఏమీ కాదండి, భయపడకండి. మీరు ఇలా బాధపడుతూ ఉంటే అవినాష్ ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉండడు. మీరు నవ్వుతూ ఉంటే వాడు ఎక్కడ ఉన్నా బాగుంటాడు. సో మీరు ఇలా బాధపడకూడదు అన్నాడు రాఖీ. రాఖీ, ఎందుకనో తెలియదు, నీ మాటలు వింటుంటే కొంచెం ఊరటగా అనిపిస్తోంది. కళ్ళు తుడుచుకుని చిరునవ్వు నవ్వింది సుశీల. అయితే మీకోసం నేను రోజు ఇక్కడికి ఒకసారి వస్తాను. మీ చేతి కాఫీ తాగి మీతో నాలుగు మాటలు మాట్లాడి వెళ్తాను. బాయ్ ఆంటీ అంటూ తాను కూడా చిన్న నవ్వు నవ్వి బయటికి నడిచాడు రాఖీ. నాగేష్ అసలు ఐడెంటిటీ ఏమిటో రాఖీ తెలుసుకుంటాడా? అవినాష్ రాఖీ కస్టడీలోనే ఉన్నాడని రక్షాకి తెలిస్తే రక్ష రియాక్షన్ ఎలా ఉంటుంది?
రాఖీ ఇదంతా ఎందుకు చేశాడు అని ఆలోచిస్తుందా? తనతో రాఖీ గేమ్ ప్లే చేస్తున్నాడు అని అపార్థం చేసుకుంటుందా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.